ఆది గురువు shankaracharya ల గురించి మనమందరం వినే ఉంటాం. పండితులు ఆయన్ను మహాదేవుని అవతారం అంటారు. దీనికి అనేక కారణాలు, ఆధారాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్ష పంచమి నాడు ఆది గురువు shankaracharya ల జయంతిని జరుపుకుంటాం. ఈ సంవత్సరం మే 2, 2025 శుక్రవారం నాడు వస్తుంది. ఈ సందర్భంగా shankaracharya ల గురించి ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. 788వ సంవత్సరంలో కేరళలోని కాలడి గ్రామంలో నంబూద్రి బ్రాహ్మణ కుటుంబంలో shankaracharya లు జన్మించారు. ఆయన శివుని అవతారం అని అందరూ నమ్ముతారు. ఎందుకంటే చిన్న వయసులోనే ఆయన అనేక అద్భుతాలను చేశారు. సనాతన ధర్మాన్ని పునరుద్ధరించి అఖాడాలకు పునాది వేశారు. చాలా మఠాలు, ఆలయాలని స్థాపించారు. ఆది shankaracharya ల గురించి చాలా మందికి తెలియని 5 రహస్యాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఆది shankaracharya లు చిన్నప్పటి నుంచే చాలా తెలివైన వారు. 8 ఏళ్లకే అన్ని వేదాలను నేర్చుకున్నారు. ఇంత చిన్న వయసులో వేదాలు నేర్చుకోవడం, కంఠస్థ చేయడం అసాధారణం. ఆయనలో దివ్యశక్తి ఉందని ఈ ధారణాశక్తి ద్వారా తెలుస్తుంది. ఇతర మతాలు సనాతన ధర్మం మీద ప్రభావం చూపుతున్నాయని గమనించిన ఆదిశంకరాచార్యులు భారతదేశ యాత్ర చేసి దేశంలోని వివిధ ప్రాంతాల్లో మఠాలు, ఆలయాలను స్థాపించారు. 3 సార్లు భారతదేశమంతా తిరిగారు. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి ఆలయాలను పునరుద్ధరించారు. అష్టవర్షే చతుర్వేది ద్వాదశే సర్వశాస్త్రవిత్ షోడశేకృత వాన్భా శమాద్వి సే మునిరభ్యగాత్ అని ఆది shankaracharya ల గురించి అంటారు. అంటే 8 ఏళ్లకు 4 వేదాలు, 12 ఏళ్లకు అన్ని శాస్త్రాలు, 16 ఏళ్లకు శాంకర భాష్యం రాశారు. 32 ఏళ్లకు దేహం విడిచారు. సామాన్యులకు సాధ్యం కాని అద్భుతాలు చేశారు. అందుకే ఆయన శివుని అవతారం అంటారు. ఒకసారి ఒక బీద బ్రాహ్మణుడి దానగుణం చూసి ఆది shankaracharya లు సంతోషించి కనకధారా స్తోత్రం రాసి పారాయణం చేశారు. దేవీ లక్ష్మి ప్రసన్నురాలై ఆ బ్రాహ్మణుడి ఇంట్లో బంగారు వర్షాన్ని కురిపించింది. అయితే సనాతన ధర్మ పరిరక్షణ కోసం దేశంలోని వివిధ ప్రాంతాల్లో 4 మఠాలను స్థాపించారు. ఈ మఠాల అధిపతులను shankaracharya లు అంటారు. ఈ 4 మఠాలు 13 అఖాడాల సాధువులను నియంత్రిస్తాయి.